విశాఖ ఇండస్ ఆసుపత్రి వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అగ్ని ప్రమాద ఘటనలో ఆసుపత్రిలో చిక్కుకున్న రోగులను పోలీసులు బయటకు తీసుకొస్తున్నారు. ఆసుపత్రి ఆపరేషన్ థియేటర్లో మంటలు చెలరేగాయి. భయంతో పలువురు పేషెంట్లు బయటకు పరుగులు తీశారు. ఇప్పటికే ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు.
జంక్షన్లో ఇండస్ హాస్పిటల్ భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం దాదాపు నలభై నుంచి వంద మంది రోగులు కాపాడినప్పుడు కూడా ఆ హాస్పిటల్లో సరైన వసతులు కానీ, సరైన ఏర్పాట్లు కానీ, లేకపోతే ముందు జాగ్రత్తలు అంటే ఫైర్ అవ్వకుండా ఇటువంటి జాగ్రత్తలు అటువంటి తీసుకోబట్టి ప్రమాదాలు జరిగినప్పుడు చాలా మంది విమర్శ పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కమ్యూనిస్ట్ నాయకులు ఉన్నారు. సార్ సార్ చూడండి, ఇంత పెద్ద హాస్పిటల్లో జరిగింది, దాదాపు అరవై నుంచి వంద మంది అదృష్టం కొద్దీ అందరూ బయటపడ్డారు, లేకపోతే ఏమయ్యేది?
విశాఖపట్నం ప్రశాంతమైన విశాఖపట్నంలో ఇండస్ హాస్పిటల్లో ఇలా ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరం. అయితే ఏమాత్రం భద్రతల ప్రమాణాలు పాటించడం లేదనేది ఈ హాస్పిటల్ స్పష్టం అవుతుంది. ఇంకొకటి కూడా ఉంది, ఈ హాస్పిటల్కి ఒక చెడ్డ పేరు ఉంది. ఈ హాస్పిటల్కి ఆరోగ్యం కోసం ఎవరు వెళ్ళినా తిరిగి శవంగా వెళ్తారు తప్పితే మామూలుగా వెళ్ళరు, మొత్తం పిండేస్తారనమాట. ఏమాత్రం భద్రత ప్రమాణాలు ఉండవు వాళ్ళకి. రోగులు ఆరోగ్యం కన్నా వాళ్ళకి డబ్బులు వచ్చాయి లేదా, మనిషి చనిపోతే బిల్లు కట్టి డబ్బులు తీసుకే శవాన్ని తీసుకెళ్ళండి అని దుర్మార్గులు వీళ్ళు. విశాఖపట్నంలో ఇటువంటి ప్రైవేట్ యాజమాన్యం ఉన్నంత వరకు గవర్నమెంట్ ఏం చేస్తుంది? ప్రభుత్వ హాస్పిటల్కి ఏమో నిధులు ఇవ్వటం లేదు, వీళ్ళందరినీ పోషిస్తున్నారు. దానికి ఉదాహరణ ఇటువంటి సంఘటన. ప్రభుత్వం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలా. విశాఖపట్నంలో ఉన్న కింగ్ జార్జ్ హాస్పిటల్ కానీ విమ్స్కి కానీ ప్రత్యేకమైన నిధులు ఇచ్చి వాటిని బలోపేతం చేస్తే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయనమైనటువంటి కింగ్ జార్జ్ హాస్పిటల్ కానీ విమ్స్ కానీ ఉంటే వరుస నుండి కూడా వస్తారు రోగులు. వాళ్ళందరినీ వాటిని చంపేస్తున్నారు. వీళ్ళు పోషి పెంచి పోషించడం వల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. నలభై మంది ఇప్పటికే క్షతగాత్రులు అయినారు. నలుగురు పరిస్థితి ఐదు పరిస్థితి తీవ్రమైనటువంటి ప్రమాదంలో ఉందంటే ఇంతకన్నా దుర్మార్గమైంది ఏం లేదు. హాస్పిటల్ యాజమాన్యమే తక్షణమే కలెక్టర్ గారు, జిల్లా అధికారులు జోక్యం చేసుకుని మొత్తం విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించినప్పుడు మాత్రమే యాజమాన్యాన్ని ముందు అదుపులో తీసుకోవాలా. అది మా డిమాండ్.
మహిళా నాయకురాలు ఉన్నారు. అమ్మ, భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
అసలు పూర్తిగా భద్రతా ప్రభావం లోపించడం వల్ల ఇటువంటి ఘటనలు జరిగిందండి. ఇంతకు ముందు కూడా ఈ విశాఖపట్నంలో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఇటువంటి ఘటనలు జరిగాయి. ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు మాత్రమే స్పందిస్తున్నారు తప్పించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ హాస్పిటల్లో జరిగినటువంటి పూర్తి బాధ్యత హాస్పిటల్ యాజమాన్యమే భరించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే నలుగురు పరిస్థితి చాలా సీరియస్ గా ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే అద్దాలు పగలగొట్టి తీసుకునే పరిస్థితి ఉంది. వాళ్ళ హాస్పిటల్ కట్టేటప్పుడే పేషెంట్లు ఎంతమంది ఉంటారు, ఒక్కొక్క రూమ్ లో ఎంతమంది, ఒక అంచనాకు రావాలి. ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎట్లా బయటికి రావాలంటే ఒక ఆలోచన లేకుండా, ఇటువంటి ప్రమాదాలకి లేకుండా ఈ యొక్క నిర్మాణం చేపట్టమే సరైన చర్య కాదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే పూర్తిగా సమగ్ర విచారణ జరిపించేసి ఇది ఇటువంటి కారణానికి ఎవరైతే బాధ్యులు వారికి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. పూర్తిగా వాళ్ళ తాలూకా ఆరోగ్యం బాగినంత బాగైనంత వరకు కూడా యాజమాన్యం పూర్తిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య తెలియజేస్తా ఉన్నాం.
భద్రతా ప్రమాణాలపై అనుమానం వ్యక్తం. మనతో పాటు జనసేన నాయకులు నాగరాజు గారు ఉన్నారు. సార్ సార్ కందుల నాగరాజు గారు, పరిస్థితి ఇది ఏమంటారు మీరు అసలు?
ఈరోజు మరి నగరం నడిబొడ్లో జగదాంబ జంక్షన్లో మరి indus hospital ఏదైతే ఉందో మరి యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఎంతో ప్రమాదం ఇవాళ ఏంటంటే ఎన్నో ప్రాణాలు పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి అక్కడ గ్యాస్ లీక్ అవుతుందంటే వాళ్ళ తాలూ నిర్లక్ష్యం మనకు కనిపిస్తుంది. ఇవాళ ఎంతమంది అందరూ చిక్కుడిపోయి ఇవాళ ఏంటంటే ఈ స్మోక్ దాంట్లో ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇవాళ ఆ పేషెంట్లందరూ కూడా వాళ్ళ తాలూకు బాధ్యత పూర్తిగా వీళ్ళు తీసుకోవాలి. అదే సందర్భంలో ఇవాళ ఏంటంటే ఫైర్ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ చాలా సహకరించి ఇవాళ ఏంటంటే ప్రాణహాని జరగకుండా జరిగినందుకు మరి భగవంతుడికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇటువంటి పరిస్థితి ఇంకోసారి జరగకుండా, ఎందుకంటే ఫైర్ సిబ్బంది కూడా దీని మీద క్రమశిక్షణ చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇది మొత్తానికి భద్రతా లోపాలు అయితే స్పష్టంగా కనిపిస్తాయని కూడా వివిధ పార్టీ నాయకులే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద పూర్తి విచారణ జరిపి హాస్పిటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కూడా వీళ్ళందరూ కూడా డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ స్వామితో వాసు, iNews, Visakha.